అందరికీ నమస్కారం. పాలసముద్రంలోని నాసిన్ కంపెనీకు ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు గతంలో కూడా నాసిన్ కంపెనీ కలాపాలు చూడ్డానికి ఎందరో కేంద్ర మంత్రులు కూడా ఇక్కడికి విచ్చేసిన పరిస్థితి. నేరుగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారినే కలిసి పెనుగొండ నియోజకవర్గం యువకుల సమస్య, రైతుల సమస్య, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే ఏమాత్రము డైరెక్షన్ మాకైతే ఇక్కడుండే ప్రాంతంలో వాళ్ళకి లేదు. అందుకనే ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా మేమే నేరుగా కలిసి మా వినతి పత్రాన్ని అందించాలని నిర్ణయించుకున్నాము. పాలసముద్రం గ్రామ ప్రజలు అంటే ఇక్కడ రైతులు దాదాపుగా అంటే ఆ కంపెనీలు నెలకొల్పడానికి నాసన్ కంపెనీ లేదా బిఎల్ కంపెనీకు 2000 ఎకరాల పైచిలుకు తమ భూమిని ఇచ్చారు. అంటే కాంపెన్సేషన్ కూడా వచ్చింది, ఒక 5 లక్షలు 6 లక్షలు కలెక్టర్ గారు దాన్ని చూసి బేరీ చేసి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ భూములు రైతులైతే కోల్పోయారు. ఆ భూములు తీసుకున్నప్పుడు ఇప్పటికీ వాటి వెల, వాటి ధర చూస్తే ఈ చుట్టుపక్కల పాలసముద్రం ప్రాంతంలో 2 కోట్ల నుంచి 3 కోట్లు భూముల ధర అయితే పలుకుతుంది. కానీ మాకు అందులో ఉపాధి కల్పించండి, లేదా ఆల్టర్నేట్గా మాకు భూమి చూపించండి, ఎక్కడన్నా భూ హక్కు కల్పించండి, మేము వ్యవసాయం చేసుకుంటాము అనే వినతి అయితే పదే పదే ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది. దానికి పరిష్కారం అయితే ఇంతవరకు దొరకలే. సో పెద్దలు మన ప్రధానమంత్రి వర్యులు ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఇచ్చేస్తున్న సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు దీన్ని రైతులతో మాట్లాడి వారి డిమాండ్లను ప్రధానమంత్రి వద్దకు తీసుకువెళ్ళి పరిష్కరించే విధంగా కృషి చేయాలని, విషయాన్ని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళే విధంగా మాకు అపాయింట్మెంట్ అరేంజ్ చేసే విధంగా కృషి చేయాలని, మేము నేరుగా ప్రధానమంత్రికి చెప్పాలనుకుంటున్న వినతి పత్రాన్ని అందించడానికి మీరు కలెక్టర్ గారికి రికమెండ్ చేసి మమ్మల్ని తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం.